వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం. బెల్లం వినాయకుడు ఎక్కడ ఉండే అడ్రస్ మన గాజువాక డిపో ఉన్నది కదా, అక్కడి నుంచి వెళ్ళాలి. గాజువాక డిపో నుంచి అక్కడ శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం నుంచి వెళ్తే అక్కడ భారీగా ఏర్పాటు చేశారు. 75 అడుగులు భారీ గణపతుడు. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much. బెల్లం అంటే వినాయకుడికి చాలా ఇష్టము. ఆ తండ్రికి బెల్లంతో ఎక్కువ కూడా పూజిస్తారు ఆ తండ్రిని. అందుకే బెల్లంతో తయారు చేశారు ఆ తండ్రిని. ఈ వినాయకుని ఎక్కడ కూడా మన ప్రపంచం మొత్తం మీద కూడా ఇలా ఎక్కడ కూడా తయారు చేయట్లేదు. మన లోకల్లో ఉన్నారు కళాకారులు కూడా. మన అనకాపల్లి వాస్తవులే ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఎక్కడెక్కడి నుంచో రప్పిస్తున్నారు కళాకారులు తయారు చేయడానికి. అయితే మన అనకాపల్లి నుంచి తయారు చేస్తారు విగ్రహం. ఈ బెల్లం కూడా 20 టన్నులు రాజస్థాన్ నుంచి వచ్చింది. అది దాని ద్వారా తయారు చేశారు బెల్లము. ఇది కూడా ఈ 21 రోజు అయిపోయిన తర్వాత 1,00,000 మందికి ఈ బెల్లము పంచుతారు. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much.
అమ్మా చాలా మంది ఉన్నారు ఇంకా చాలా మంది.
5 అడుగుల వినాయకుడిని, బెల్లం వినాయకుడిని అయితే ఇక్కడ పెట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే అనకాపల్లి శిల్పిగా వచ్చి కూడా అనకాపల్లి శిల్పి ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క 75 చిక్కినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇది 21 రోజుల తర్వాత కూడా భక్తులు.
చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయే శని ధ్యానం ప్రపక్షామి రోగ రుణ పీడోప ఉపశాంతయే. ఓం కుజాయ నమః. కడుపుకు సంబంధించిన ఆరోగ్యాలు ఉంటాయి, అవన్నీ బాగుండాలి. అలాగే అప్పుల బాధ ఉండకుండా చూసేది అంగారకుడు అంటే సుబ్రహ్మణ్యం స్వామి దండం పెట్టుకుని ఓం కుజాయ నమః. చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయే బుధ ధ్యానం ప్రపక్షామి. ఓం బుధాయ నమః. చెప్పండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ విద్య పీడోప ఉపశాంతయే. మనం చేసే వృత్తి కూడా ఒక చదువు లాంటిదే. మన బుద్ధి మంచి.
ఇది ప్రస్తుతం ఏదైతే విశాఖపట్నంలో వినూత్నంగా కూడా 75 అడుగుల బెల్లం వినాయకుడు 21 రోజులు ఇక్కడ ఉండబోతున్నారు.
మూడు మూడు మీ ఆయన తమలపాకు పెడతారు పెట్టారు. ఓం గణానాం గణపతి బ్రహ్మానేకైక వీణాముపవస్త్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్థాన శృణ్వన్నోతరి బ్రహ్మదేవానాం పరేక వీణా విచిత్రాణం మధ్యమగానాం ప్రపక్ష్యామి జ్ఞాన వైరాగ్య పీడోప ఉపశాంతయే.
సారిగా భారీ విగ్రహం పెట్టడం జరిగిందండి. ఈ విగ్రహం ఎకో ఫ్రెండ్లీ, అంటే ఇప్పటి వరకు విగ్రహాలు పెట్టారు కానీ అవన్నీ కలుష్యం, అంటే కలుష్యం కెమికల్తో తయారు చేసినవి, ప్లాస్టిక్ ఫైబర్తో తయారు చేసినవి.
మంచి జ్ఞానాన్ని ప్రసాదించిన కేతు, అలాగే వైరాగ్యాన్ని డిప్రెషన్ పోగొట్టేది కూడా కేతువే. పిల్లి కళ్ళు చూసారా, పిల్లి చూసారా దాని కళ్ళు మన గుడ్డు నాలుగు తిరుగుతా నల్లగొడ్డు, పిల్లికి మాత్రం కిందగా ఉండాలి.
మట్టి విగ్రహాలు అయితే పర్లేదు కానీ మిగతా అన్ని కలర్స్ అయ్యి వేసినవి అన్నీ పొల్యూటెడ్ చేసేస్తాయి వాటర్ని కానీ మొత్తం అంతా.
అలాంటి లేకుండా ఉండడం దండం పెట్టుకోండి.
అందుకే ఎకో ఫ్రెండ్లీ అనే కాన్సెప్ట్ని తీసుకొని అది కూడా మేము ఒక ఫుడ్ ఐటెంతో అంటే ఇలాంటి ఐటెంతో కూడా తయారు చేయొచ్చా అనే ఒక ఇదిలో బెల్లంతో తీసుకున్న ఒక కాన్సెప్ట్.
జ్ఞాన వైరాగ్య పీడోపశాంతయే. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే ఉపస్థవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్థాన శృణ్వన్నోతవే శ్రీ దశాచలం.
అది కూడా బెల్లం అంటే ఎందుకు తీసుకున్నాం అంటే ఈ బెల్లం లంబోదరుడికి అంటే విఘ్నేశ్వరుడికి ప్రత్యేకత ఇష్టమైన బెల్లం అని చెప్పి ఇది తీసుకున్నామండి మేము ఈ కాన్సెప్ట్ని.
చెప్పండి. ఆదిత్యాయ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
ఇదే బెల్లాన్ని 21 రోజులు ఉంచుతామండి. అదే పూజలు అయిన తర్వాత ఈ 21 రోజుల తర్వాత నిమజ్జనం, ఈ నిమజ్జనాన్ని సుమారు 1,00,000 మంది పైగా అందరికీ చేర్చాలి, ఇదే బెల్లాన్ని ప్రసాదం కింద చేర్చాలని చెప్పి మేము ఇది తీసుకున్నామండి.
సైడ్ నుంచి ఫోటోలు తీసుకుని నేను మధ్య ఇది చేయాలి. మొత్తం మూలకెళ్ళిపోండి.
ఇంకోటి ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేసినా సరే లంబోదర, ఇప్పుడు మన గూగుల్లో సెర్చ్ చేసినా సరే బెల్లం వినాయకుడు అంటే రావట్లేదు. ఫస్ట్ టైం ఇండియాకి మొత్తానికి ఫస్ట్ టైం ఒక విఘ్నేశ్వరుడిని మనం ఒక బెల్లంతో తయారు చేయడం.
ఎంతమంది కళాకారులు తయారు?
ఇది అనకాపల్లి నుంచి కళాకారులు వచ్చారండి. అంటే లోకల్లో కూడా ఇలాంటి కళాకారులు ఉండాలి, మనకి ఉన్నారు అని చెప్పి ఒక ఇది మీద అనకాపల్లి దగ్గర నుంచి తీసుకొచ్చామండి కళాకారులని.
సార్ బెల్లం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? Okay okay.
Anakapalli దగ్గర నుంచి తీసుకొచ్చామండి కళాకారులని.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గం ప్రచోదయాత్.
బెల్లాన్ని మొత్తాన్ని రాజస్థాన్ నుంచి తీసుకొచ్చామండి. సుమారు ఇది 2 నెలల దగ్గర నుంచి తయారు చేస్తూనే ఉన్నారు.
ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి ధన్వంతరమావాహయామి.
రాత్రులు పగలు తయారు చేస్తూనే ఉన్నారండి.
వచ్చిన వాళ్ళు సైడ్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి దయచేసి.
అమ్మ జరగాలి, వాలంటీర్లు కొద్దిగా భక్తులను జరపాలి, ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది. వాలంటీర్లు కొద్దిగా భక్తులను జరపాలి. అమ్మ కమిటీ కుర్రాళ్ళు కొద్దిగా ఫ్లోటింగ్ జరపండి.
పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం చేయాలని మీలో ఎంతమందికి తెలుసు? అలా ఎందుకు చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వేదవ్యాసుడు వినాయకుడికి మహాభారతం చతుర్థి నాడే చెప్పడం మొదలుపెట్టారు. 10 రోజుల పాటు వేదవ్యాసుడు చెప్తూనే ఉన్నారు, వినాయకుడు రాస్తూనే ఉన్నారు. అలానే 10 రోజుల నుండి రాయడం మూలాన వినాయకుడి శరీరం అంతా చాలా వేడిగా మారింది. అది గమనించిన వేదవ్యాసుడు వినాయకుడిని దగ్గరలో ఉన్న నదీ తీరానికి తీసుకెళ్లి స్నానం చేయిస్తారు. అలా చేయించడంతో వినాయకుడు చాలా సంతోషపడి వేదవ్యాసుడికి మరియు ప్రతి ఒక్కరికి ఒక వరం ఇస్తారు. అది ఏంటి అంటే, ఎవరైతే నాకు 10 రోజులు పూజలు చేసి 11వ రోజు స్నానం చేయిస్తారో వారి జీవితంలో ఎటువంటి సమస్యలైనా నేను తోడుగా ఉంటానని మాటిచ్చారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి.
రామకృష్ణ మా ఫేవరెట్ సబ్స్క్రైబ్. అతనే నాకు ఫోన్ చేసి, అన్న నువ్వు ఎలా సార్ రావాలి. రామకృష్ణ మంచి ఎంకరేజ్ చేశాడు. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ అంతా కూడా ఈ బెల్లంతో కూడా మనకి అంతా కూడా ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్పాడు. చాలా న్యాచురల్, మన ఎక్కడ కూడా ఏ పొల్యూషన్ లేకుండా కూడా అలా న్యాచురల్గా వినాయకుడిని తయారు చేయడం అంటే ఇదే మొట్టమొదటిసారిగా మన ఇండియాలో కాదు ప్రపంచం మొత్తం మీద కూడా అంతా కూడా అప్పుడు ప్రపంచం అంతా కూడా పొల్యూషన్తో నిండిపోయి ఉన్నది కాబట్టి మనం న్యాచురల్గా తయారు చేయాలని కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భారీ గణనాథుడిని ఏర్పాటు చేశారు.
Srinu talks YouTube channel. Thank you very much. ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి చాలామంది విపరీతం జనాభా వచ్చారు.
ఇప్పుడే మొదటి కూడా జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మొత్తం బెల్లంతో తయారు చేశారు.
బెల్లం వినాయకుడు ఎలా ఉంటాడో కూడా భక్తులు కూడా చాలామంది చూడడానికి వచ్చారు.
చాలా జీవకళ ఉట్టిపడే విధంగా చాలా చక్కగా తీర్చిదిద్దారు.
చాలామంది
కళాకారులు కూడా మరి 2 నెలలుగా కష్టపడి చాలా చక్కగా మండపాన్ని కూడా అలంకరించారు.
ఎంతమంది వచ్చారు చూడండి. ఆట వస్తువులు కూడా ఎక్కువ ఉన్నవి. పిల్లలు ఆడుకోవడానికి ట్రైన్లు.
పండగ వాతావరణంలో ఇప్పటికే చూస్తున్న భక్తులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వేద పండితుల సమక్షంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. మనకి హిందూ ధర్మంలో మొదటగా వచ్చే పండగ వినాయక చవితి. మనం ఎంత పెద్ద పూజ చేసినా సరే, హోమాలు చేసినా ఖచ్చితంగా వినాయకుడికే ముందు పూజ చేస్తాం. విఘ్నాలు తొలగించే దేవుడు వినాయకుడు. మరి లోక కళ్యాణార్థం చేసే ఈ యొక్క పూజా కార్యక్రమంలో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు శ్రీని గారికి, రాజు గారికి, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ధన్యవాదాలండి. ఓకే, చిన్నపిల్ల ఆట
కోరుకోమన్నాడు. అదే సమయంలో గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణులు, గణేశుడు, పరమేశ్వరుడు లేక ముల్లోకాలు అల్లడిపోతున్నవి.
పెట్టావా? ఓకే ఓకే. చిన్నపిల్ల ఆట వస్తువులు.
నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి నీ మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గణేశ్వరుడు సరే అన్నాడు. నంది తన
కొద్దిగా భక్తులు జరపాలి. అమ్మా కమిటీ కుర్రాళ్ళు కొద్దిగా ఫ్లోటింగ్ జరపండి.